Hello viewers, welcome to Ayesha's Pathophysiology channel. మనం రోజు మార్నింగ్ బ్రష్ చేసుకోగానే తాగాలనిపించేది కాఫీ. సో ఒక మంచి కాఫీకి ఉండవలసిన క్వాలిటీస్ ఏంటి? రంగు, రుచి, చిక్కదనమేనా? వాటితో పాటు హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉండే కాఫీనే బ్లాక్ కాఫీ. ఈరోజు బ్లాక్ కాఫీ తాగడం వల్ల కలిగే హెల్త్ బెనిఫిట్స్ గురించి తెలుసుకుందాం. బ్లాక్ కాఫీలో క్లోరోజెనిక్ యాసిడ్, మెలనాయిడ్స్ వంటి యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. ఇవి శరీరంలోని హానికరమైన ఫ్రీ రాడికల్స్ను తగ్గిస్తాయి. తద్వారా క్యాన్సర్, గుండె సమస్యల వంటి దీర్ఘకాలిక వ్యాధులు వచ్చే రిస్క్ను తగ్గిస్తాయి. రోజు ఉదయాన్నే ఒక కప్పు బ్లాక్ కాఫీని తాగడం వల్ల శరీరానికి యాంటీ ఆక్సిడెంట్స్ అంది వ్యాధులతో పోరాడే ఇమ్యూనిటీ అంటే రోగనిరోధక శక్తి వస్తుంది. మానసిక ప్రశాంతత కావాలనుకునే వారికి బ్లాక్ కాఫీ మంచి డ్రింక్. ఇందులోని కెఫీన్ మెదడుకు రిలాక్సేషన్ అందిస్తుంది. డొపమైన్, నారెపినెఫ్రిన్ వంటి ఫీల్ గుడ్ న్యూరో ట్రాన్స్మిటర్స్ను రిలీజ్ చేస్తుంది. ఇవి ఫోకస్ను పెంచి మెదడును మరింత చురుగ్గా మార్చేందుకు సహాయపడతాయి. మీరు వర్కౌట్స్ చేయడానికి వెళ్తున్నా లేదా రోజంతా బిజీగా గడపాల్సి ఉన్నా బ్లాక్ కాఫీ తాగి వెళ్ళడం మంచిది. ఇందులోని కెఫిన్ బ్లడ్లో అడ్రినలిన్ లెవెల్స్ను పెంచుతుంది. అడ్రినలిన్ శరీరంలోని ఫ్యాట్ను తగ్గిస్తుంది. తద్వారా బరువు త్వరగా తగ్గొచ్చు. సెడెంటరీ లైఫ్ స్టైల్ వల్ల చాలామంది ఒబేసిటీతో సఫర్ అవుతున్నారు. అలాంటి వారికి బ్లాక్ కాఫీ మంచి వెయిట్ లాస్ సీక్రెట్గా పనిచేస్తుంది. కాఫీలోని కెఫిన్ మీ జీవక్రియను పెంచడమే కాకుండా రోజంతా ఎక్కువ క్యాలరీస్ కరిగించడంలో కూడా సహాయపడుతుంది. రోజు ఉదయాన్నే బ్లాక్ కాఫీ తాగడం వల్ల సిర్రోసిస్, లివర్ క్యాన్సర్ వంటి కాలేయ వ్యాధులు వచ్చే రిస్క్ కూడా తగ్గుతుంది. సో బ్లాక్ కాఫీ తాగడం వల్ల కలిగే హెల్త్ బెనిఫిట్స్ చూసాం కదా. ఇప్పుడు బ్లాక్ కాఫీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఒక కప్పు నీటిలో కాఫీ పౌడర్ వేసి మరిగించండి. బాగా మరిగాక కాస్త చల్లారనివ్వండి. గోరువెచ్చగా ఉన్నప్పుడే నిమ్మరసం కలిపితే బ్లాక్ కాఫీ రెడీ అయిపోయినట్టే. దీనిని రోజూ తాగడం వల్ల త్వరగా బరువు తగ్గుతారు.